ఆజ్ఞాచక్రాంతరాలస్థా రుద్రగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థా రుద్రగ్రంథి విభేదిని.
కనుబొమ్మల మధ్యలో ఉన్నటువంటి ఆజ్ఞాచక్రం యొక్క మధ్యస్థ స్థానంలో ammavaru ఉన్నారంట. ఏమిటి ఈ రుద్రగ్రంథి? రుద్రగ్రంథి అంటే అది గురుస్థానము. రుద్రగ్రంథిని విభేదించుకొని వెళితే ఆజ్ఞాచక్రం యొక్క మధ్యస్థ స్థానంలో ammavaru ఉన్నారంట. ఆజ్ఞాచక్రంలో నుంచి ఆజ్ఞ రానిదే శరీరంలో అంగుళం కూడా కదలదు. అందుకే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. ఏమిటి ఈ రుద్రగ్రంథి అంటే ఈ దేహాత్మ భావన, ఈ నేనే ఈ దేహము అనేటువంటి ఈ దేహ తాదాప్య భావన ఏదైతే ఉందో అది బ్రహ్మగ్రంథి అయితే, జీవాత్మ భావన ఏదైతే ఉందో అది విష్ణు గ్రంథి అయితే, జీవుడు పడేటువంటి బాధలు, జీవాత్మ పడేటువంటి బాధలన్నీ కూడా అది విష్ణు గ్రంథి అయితే, అజ్ఞాన భావన ఉంది చూసారా, జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేటువంటి అపస్మార్య భావన, అజ్ఞాన భావన, ఈ అజ్ఞాన భావనే ఈ రుద్రగ్రంథి. ఆ రుద్రగ్రంథిని విభేదించుకొని వెళితే ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్రం యొక్క మధ్యస్థ స్థానంలో ammavaru కొలువై ఉంటారు.